Telugu చిత్ర పరిశ్రమతో పాటు దేశవ్యాప్తంగా సినీ రంగాన్ని దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న పైరసీ భూతంపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. దేశంలోనే అతిపెద్దగా భావిస్తున్న అంతర్జాతీయ పైరసీ ముఠా గుట్టును రట్టు చేసి ఆరుగురు కీలక సభ్యులను అరెస్ట్ చేశారు. ఈ ముఠా కార్యకలాపాల వల్లే కేవలం తెలుగు ఇండస్ట్రీకే సుమారు మూడు వేల ఏడు వందల కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు Hyderabad police commissioner C V Anand తెలిపారు. ఈ ముఠా అత్యంత పకడ్బందీగా ఆధునిక టెక్నాలజీని వాడుతూ పైరసీకి పాల్పడుతున్నట్లు విచారణలో తేలింది. థియేటర్లోకి వెళ్లే ఏజెంట్లు పాప్కార్న్ డబ్బాలు, చొక్కా జేబులు, కూల్ డ్రింక్ టిన్లలో హై ఎండ్ కెమెరాలు పెట్టి సినిమాను చిత్రీకరించేవారు. రికార్డింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ స్క్రీన్ లైట్ కూడా ఆఫ్ అయ్యేలా ప్రత్యేక యాప్లను ఉపయోగించడంతో ఎవరికీ అనుమానం వచ్చేది కాదని పోలీసులు తెలిపారు. కొన్నిసార్లు థియేటర్లకు శాటిలైట్ ద్వారా పంపే కంటెంట్ ఐడి పాస్వర్డ్లను కూడా హ్యాక్ చేసి నేరుగా ఒరిజినల్ ప్రింట్లను దొంగిలించినట్లు సిపి వివరించారు. అలాగే పోలీసుల దర్యాప్తులో Tamil M V, Style Blasters, Movie Rules వంటి ప్రముఖ పైరసీ పోర్టల్స్ బయటపడ్డాయని, వీటికి ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ స్పాన్సర్లు ఆర్థిక లాభాలు అందిస్తున్నట్లు గుర్తించామని చెప్పారు. పైరసీ ఫైల్స్ తర్వాత టోరెంట్ సైట్లు, టెలిగ్రామ్ ఛానళ్లు, అక్రమ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ల ద్వారా విస్తృతంగా వ్యాపిస్తున్నాయని తెలిపారు. అంతేకాదు, ఈ వెబ్సైట్లు సందర్శించిన వారి వ్యక్తిగత డేటాను సేకరించి తద్వారా మోసాలు, డిజిటల్ అరెస్టులు వంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఇంకా దీనిపై తీసుకోవాల్సిన చర్యల గురించి మాట్లాడుకుంటే, సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలి, రెగ్యులర్ ఆడిట్ చేయాలి, యాక్సిస్ కంట్రోల్ కఠినంగా అమలు చేయాలి. అలాగే థియేటర్ యాజమాన్యాలు రికార్డింగ్ పరికరాలు వాడటాన్ని పూర్తిగా నిషేధించాలి. సీసీ కెమెరా పర్యవేక్షణను పెంచాలి. ప్రొడక్షన్ యూనిట్లు కూడా కంటెంట్ కస్టడీపై కఠిన నియంత్రణలు ఉండాలి. వాటర్ మార్కింగ్, ఫోరెన్సిక్ పద్ధతులను అమలు చేయాలి. ఇక ఈ సమావేశానికి megastar Chiranjeevi, hero Venkatesh, Nagarjuna, Nani, Naga Chaitanya, Ram, Telugu film development corporation chairman Dil రాజ్తో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. వారు పోలీసుల నిర్ణయానికి అభినందిస్తూ ఈ విషయంలో సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు.